శ్రీనివాసుండు శివనీల కంటుండు మమలేల గురుదేవ మా తల మీద కలిగి ఉండవయ్యా. తెల్లగూతలు గుచ్చినట్టు తేలికలు వాకివు స్వామి. ఈ సభలోన మా మాట సభకుంటే రావయ్యా. శరణమాయమ్మ రాణి శరణమ్మ రాణి తల్లి తల్లి గంగారమ్మ దేవి రామ్మ. మేలు మేలాయేనమ్మ మేలాయేనమ్మ మేలాయే గంగా మేలుగల్ల ఇమ్లా వాడ పాలాయే గంగా పరమాయే గంగా. గంగ నిన్ను కోరుచేటి కరణవారమ్మ కరణవారమ్మ ఘనమైన ఉంటే వార గరణు తిరగాడే యాదవరాజు. ఏ గంగా గంగా మర్యాద మరి ఇట్లా ఉండంగా పూర్వకాలం లోపల రేణుక ఎల్లమ్మ మర్యాద మరి ఎట్లా ఉన్నదైనా అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి మట్టేడు మానం లోపల నలుగురు కొడుకుల కన్నది ఆడవిల్ల గౌరమ్మని అన్నది ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ దేవి కొడుకు బాధలకేగా కొడుక రామ పరశురామ. ఇవాళ తల్లెంత కొడుకునైతే కాలుతోటి అంటున్నావు, చేయితోటి కొడుతున్నావు, కన్న కొడుకు ఉంచుకున్న భార్య లేక చేసుకున్న ముండలేక కొడుతున్నావైనా అమ్మవారి ఎల్లమ్మ దేవి కొడుకు బాధలకేగలేక అటువంటి చాలి చక్రపూరి పట్నం వచ్చినది. చాలి చక్రపూరి పట్నం లోపల 6 6 18 వర్ణాల జాతి నీతి వాళ్ళ ఇంటి లోపల ఎల్లమ్మనైనా ఏ ఇంటిలో పోయినా కానీ ఎల్లు ఎల్లు అంటున్నారు రామా. అటువంటి మాత్రమైన రామా పరశురాముడా నీ పేరు చెప్తే ఏ ఇంటి లోపల గోపాదం అంత జాగలేదు కన్న కొడుక. అమ్మవారి ఎల్లమ్మ దేవి జాంబవుల వాడకొచ్చింది ఎల్లమ్మ. జాంబవుల వాడకొచ్చినది మాత్రమైనా అటువంటి సర్వయ్యలంద గోలెం కాడ కళ్ళ వార చూసిందైనా అటువంటి అమ్మ ఓ ఎల్లమ్మ దేవి ఉంటేనేమో వీళ్ళంద లోపల ఉండు, లేకపోతే మా ఇంటి లోపల గోవు పాదం అంత జాగలేదంటున్నది. నందని కళ్ళ బాధ చూసింది. రావయ్య కన్న కొడుక రాముడు,
చల్లి నాకు
రావయ్య కన్న కొడుక నారాయణ, నువ్వు పెట్ట బాధ నాకు కన్న కొడుకు,
ఆపాము, ఏం కాదు, ఏం కాదు నాకు.
నువ్వు పెట్ట బాధ నాకు నారాయణ, మురికి లందలోనా లందలోనా, మురికి లందలోనా లందలోనా,
మధ్యలో బియ్యం కుప్ప పడిపోతుంది.
తలరాజు కాలం నాకొచ్చ కొడుకు,
ఆడకాదు, ఆడ
ఇంటవయ్య కన్న కొడుక నారాముడా, రార కన్న కొడుక నారాయణ, కలకల కన్నీరు తీసుకుంది. ఎల్లమ్మూల పోస ఉన్నదనుకున్నారామా. అమ్మవారి ఎల్లమ్మ దేవి అటువంటి లంద లోపల దాయితప్పుడు ఏమంటే ఉన్నదమ్మా వదినే మాతలింగమ్మ దేవి, నా కొడుకు వచ్చి నీ ప్రాణం తీసే టైంకు నా జాడలు చెప్పాలి, నేను ఉత్తగపోతున్నా కానీ వెళ్తా ఉత్తగెళ్ళనమ్మా. నాలుగు కుందల పందిరెయ్యాలి, పందిరి తగ్గట్టు పరమన్నం వండాలి, కొండల తగ్గట్టు కొర్రన్నం వండి పెట్టాలి. జోడి ఆటలు జోడు అటువంటి మాత్రమైనా జోడు బోనాల తోటి మాత్రమైన హారతీయాలి భారతీయాలి. ఎల్లమ్మ లందలో పోతా ఉంది.
అందరు ఇక్కడ రావాలి, కూర్చోవాలి. ఎల్లమ్మ కూర్చోవాలి, ఎల్లమ్మ కూర్చోవాలి,
రామ రామ రామ
మీరు ఇటు కూర్చోవాలి, ఆడ కూర్చో.
రాఘవ రామ రామ రామ.
పసుపు కుంకుమ కొబ్బరికాయ మీద వేస్తున్నారు.
అమ్మవారి ఎల్లమ్మ దేవి చెర్వయ్యలంద లోపలికి వెళ్ళిపోయింది. మురికిలంద లోపల మాత్రమే ఎల్లమ్మ ఉన్నదైనా చెర్వయ్యలంద లోపల మాత్రమైనా ఏమంట ఉంది ఎనక.
కొబ్బరికాయ మీద పసుపు కుంకుమ వేస్తున్నారు.
అదిగో ఎల్లమ్మ మాత్రమైన పండుకోవడానికి పట్టె పరుపులైన ఈ పండు అటువంటి నాగకన్యలతో ఆటలాడుతుంది ఎల్లమ్మ. ఎల్లమ్మ లందలోపల ఉండంగా అటువంటి ఈడుకొక దగ్గర రామ పరశురాముడైనా ఇప్పుడైతే అద్దాన పడివి లోపల పిప్పల్ల బంతులు తోలుకొచ్చిన ఇంటికో కల్లా తమ్ముడా మనం ఎక్కడ వెళ్ళిపోయి అంటున్నాడు. అన్నా మన అమ్మ ఎక్కడ వెళ్ళిపోయింది అన్న అంటల్ల కల్లా ముగ్గురు తమ్ముళ్ళని తీసుకున్నాడు. చెల్లెల గౌరమ్మని ఎంబడ పెట్టుకున్నాడైనా గంగల ఒడ్డున నా అమ్మ ప్రాణాలు కనిపిస్తున్న అంటల కల్లా గంగల ఒడ్డుకు తాను రావచ్చుండు. ఉన్నాడు భార్గా.
నా ఎకరాని కొండారు భార్గవి రామ, నా దేవుడంతా ఎక్కిడు భార్గవి రామ, భార్గవి రామయ్య ఉండో రామ. గంగల ఒడ్డుకొచ్చిండు. అమ్మమ్మ గంగదేవి మా అమ్మ వచ్చిందా అని అడుగుతున్నాడైనా. గంగల ఒడ్డుకొచ్చినాక మన్మడా నా బిడ్డకి ఏమి కర్మ పట్టింది, ఎక్కడ పోయిందో నాకు తెలియదు అంటున్నదంట. ఏమి లేదమ్మా, మా అమ్మని అన్నం వండింది, కూర ఉంతలకల్లా కారం ఎక్కువైతే నీ అమ్మ అని ఒక మాట తిట్టినందుకు అలిగిపోయింది అంటున్నాడంట. అయ్యయ్యో రామా పరశురాముడా, నేను నా బిడ్డకంత మాటకు అలిగిపోదు రామయ్యా, నా బిడ్డ ఎక్కడ వాయనో ఎక్కడయ్యా రాజం వెళ్ళిపోయాను అనుకోని అమ్మవారు గంగదేవి ఉలపోత ఉన్నదైనా. అమ్మమ్మ సంగీతానికి చింతకాయలు రాలే అని చెప్పిండు, కర్ణగుడ్డలు లేపిండంట రాముడు. రామా నా ప్రాణం నీ ఓపు, నీ అమ్మ జాడలు చెప్తానంటున్నాడైనా. ఇవాళ మీ అమ్మ కావాలంటే నువ్వేమో బయల్లో ఏసం కట్టాలి, అటువంటి చెల్లెలు గౌరమ్మనేమో జోగురాలు ఏసం కట్టాలి. ఏడుపుల వాళ్ళ పంబాల వేషంతో రామా పరశురామయ్యా, ఇలా మీరు బయళ్ళ వేషం కడుతున్నారు కాబట్టి బయళ్ళ సామాను కావాలంటే జమడిక తయారు చేసుకోవాలి రామయ్య. ఆడికెళ్ళి రాముడు మాత్రమైనా భూదేవి మీద ఒక గుద్దు గుద్దిండు మాత్రమైనా భూదేవి పూరిపాటి మాత్రమైనా బుర్ర చేతికిచ్చిందైనా. భూదేవి బుర్ర చేతికి తల్లకల్లా బుర్రం తగ్గట్టు పరమ కట్టుకున్నాడైనా. దాని పడి లోపల రాముడే, దాని పడి లోపల రాముడు వస్తా ఉన్నాడు. ఆడికెళ్ళి రామ పరశురాముడు మాత్రమైనా చాలి చక్రపూరి పట్నం లోపలికి వచ్చిండైనా. వాడవాడా తిరుగుతుండు భార్గావి రామ, యా వాడవాడా తిరుగుతుండు భార్గావి రామ, యా దాన పడివీరా రామున్నా రామ, యా ఇల్లు ఇల్లు తిరుగుతుండు భార్గావి రామ, నా ఇల్లు ఇల్లు తిరుగుతుండు భార్గావి రామ. అదిగో రామ పరశురాముడు చాలి చక్రపూరి పట్నం లోపల అడుగు పెడతా ఉన్నాడు రాముడే. భార్గవి రామయ్య రామ.
ఏ ఇంటికి పోయినా కానీ 5 బొట్లు పెట్టింది కానీ రామా మీ అమ్మ వచ్చింది మా ఇంటికి నిజమే ఉంది కానీ ఈ బజారు పోటు పోయిందని చెప్తున్నారంట. యారు యారు 18 వర్ణాల జాతి నీతి వాళ్ళు మాత్రమే చెప్పుతుంటే ఎల్లమ్మతో పట్టుకొని రాముడు చిటికలయ్య జంపనేసుడు వాడు వీళ్ళ గౌరమ్మ వస్తున్నదైనా. జాంబవుల వాడ ఉందంట. జాంబవ వాడ లోపల మాత్రమైన కర్ణం శేషయ్య కందికల్లము లోపల మాతలింగం ఆకిలోకుతున్నదంట. ఎల్లమ్మ కట్టుకున్న చీరే మాతలింగమ్మ కట్టుకుంది కాబట్టి వంగపోయి మాత్రమే ఆకిలోకుతున్నదంట. అమ్మా ఎల్లమ్మ నీకేమి కర్మ పట్టిందమ్మా, నువ్వు జాంబవుల వాడ లోపల ఆకిలోకుతున్నావమ్మా. మాతలింగమ్మని ముందరికెళ్ళి చూసలేడు, ఎంకకెళ్ళి పోయిందంట దండరెట్టలు బట్టి ఈరుమారు దెబ్బలు కొట్టిండంట మాతలింగమ్మని. నువ్వెవరా, నా ముసలోడు కూడా నన్ను కొట్టలేదు, నువ్వెవనిరా అంటలకల్లా అమ్మా నువ్వు తప్పు క్షమించమంటున్నంట రాముడు.
పైన పైన.
మా అమ్మ కట్టుకున్న సీరే ఇదే విధంగా ఉన్నదమ్మా మా అమ్మ అనుకోని నిన్నే కొట్టినంటున్నాడైనా. ఆడికెళ్ళి రాముడు మాత్రమైనా అమ్మ ఓ మాతలింగమ్మ మా అమ్మ రాలేదని అబద్ధమాడుతున్నావు అమ్మా, నీ పెద్ద కొడుకు పేరు మీద ఒట్టు తినమంటున్నాడైనా. పెద్ద కొడుకు పేరు మీద ఒట్టు తింటల్లకల్లా కసరగంప తీసుకోయి పెంట మీద చల్లుతూ పోతుంటే పెంట మీదే మరణమైపోతున్నాడైనా. చిన్న కొడుకు ఒట్టు తినమంటే బాజర్లకి వెళ్ళి నడుచుకుంటూ వస్తుండే, బాజర్ల కొడుకు బాజర్ని మాయమైపోతున్నాడైనా. నీ సంకలున్న బిడ్డ పోషమ్మ ఒట్టు తినమంటే కల్లా బిడ్డ ఒట్టు తింటున్నదంట. ఇద్దరు కొడుకులు మరణం అవుతుంది, బిడ్డలున్న బిడ్డ మరణం అయిపోతుంది అయినా. రామా నా ఇద్దరు కొడుకులు మరణం అయిపోయా, నా బిడ్డ సంకలున్న బిడ్డ కూడా మరణం అయిపోయా. రామయ్య మీ అమ్మ మా ఇంటి లోపల ఉంది, మా అమ్మ మీ అమ్మ జాడలు చెప్తా కానీ నా బిడ్డను లేపమంటున్నాడంట. అమ్మ మాతలింగమ్మ పుట్టిన వానికి గిట్టక తప్పది, గిట్టిన వానికి మరణం ఉంటదమ్మా. నీ బిడ్డ మాత్రమైన శరీరం వదిలిపెట్టింది, ఆత్మ మాత్రమైన అరంజ్యోతై చుక్క వెలిసిందమ్మా. ఇది దేవతల కాలం ఉంది, కలియుగం లోపల మాత్రమైనా నా భక్తులు పుట్టేది ఉన్నదైనా. కళ్యాణాలు చేసుకుంటున్నారు, కళ్యాణమైన తర్వాత నాగవెల్లి బియ్యం పోసుకుంటున్నారు, నాగవెల్లి అయిన తర్వాత అరంజ్యోతి చుక్క చూపిస్తున్నారమ్మా. కులము లేదు మతం లేదు మాత్రం 6 6 18 వర్ణాల జాతి నీతి వాళ్ళు నీ బిడ్డకు పూజలు చేస్తారంటున్నారు. ఇదిగో రామ పరశురాముల 7 గోళాలు ఉన్న 7 గొడ్ల నడమ చిరువయ్యలంద గోళం లోపల మీ అమ్మ పోతప్పుడు ఉత్తగెళ్ళింది రామా, మీ అమ్మ వెళ్తప్పుడు ఉత్తగెళ్ళదు రామయ్య. ఇవాళ నువ్వేమో మాత్రమే 4 పందిరి వెయ్యాల, పందిరి తగ్గట్టు పరమన్నం ఉండాలి, కొండల తగ్గట్టు కొర్రన్నం వండి పెట్టాలి. మీ అమ్మ తగ్గట్టు 2 జోడి ఆటలు, జోడు బోనాలు, లక్ష నిమ్మకాయలు, కోటి కొబ్బరికాయలు, లందకాడ హారతీయాల భారతీయాలి. అదిగో రాముడు మాత్రమైన 4 పందిరేసుడు, చల్లరా గౌరీదేవి నువ్వు పాటలు పాడమంటున్నాడైనా.
రాముడు మాత్రమే జమిడీగా వాయించుకుంటా అమ్మని ఎట్లా వేడుకుంటున్నాడైనా. ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ, నీవు ఎవ్వరాడి బిడ్డవమ్మో ఎల్లు ఎల్లమ్మ. ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ, నీవు ఎవరాడి బిడ్డవమ్మో ఎల్లు ఎల్లమ్మ. ఎవరి ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ, నీవు ఎవరాడి బిడ్డవమ్మో ఎల్లు ఎల్లమ్మ. చారుడు మరగాలు పుట్టి ఎల్లు ఎల్లమ్మ, నువ్వు చిక్కని బాధ పెడితే ఎల్లు ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మదేవి అమ్మవారి ఎల్లమ్మ దేవి మాత్రమే ఏమంట ఉన్నది. అటువంటి మాత్రమే రాముడైనా అటువంటి దండరెడ్డిని పట్టుకొని రాముడు మాత్రమే గిరగిర తిప్పిండంట, పటం లోపల కొట్టిండంట. మాతలింగమ్మ చూసిందంట, రామా మా అమ్మ మా ఇంటి లోపలికి వచ్చి నుంచి కమలమంత అన్నం కలిగింది రామా, మీ అమ్మని కొట్టబోకు తిట్టబోకు, నీ తండ్రి దాడులు చెప్తుంది. వీడికి 24 ఏళ్ళు మీకు పడ్డాయి రామయ్య. కానీ మీ అమ్మ ఇన్ని రోజులు దాకా 24 ఏళ్ళు పడ్డదాకా పేరు చెప్పొద్దని నువ్వు దాపెట్టుకుంటుంది రామా. అటువంటి మీ అమ్మ మా ఇంటి లోపల ఉన్నందుకు ఒడికంగా ఒడివాళ్ళ బియ్యం పోసి సాగనంపుతున్నాము రావయ్యా. పట్టేడు మారు వెళ్ళిపోయినాక మీ తండ్రి దాడులు మీ అమ్మ చెప్తుంది, ఏమి బాధపడబోకంటున్నదంట. లందకాడ రేణుకా ఎల్లమ్మ రెండు ప్రాణాలు మొక్కిండు, అమ్మ పర్వాలేదని ఒడి బియ్యం పోసిండైనా. ఎల్లమ్మ ఒడి బియ్యం పోసుకున్నాక లందకాడ ఏమంటే దీవనార్థి పెడుతున్నది. ఇవాళ లందకాడ నేను దాగి ఉన్నందుకు యారు యారు 18 వర్ణాల జాతి నీతి వాళ్ళు ఏ పండుగ చేసినా ఏ ప్రబోధనం చేసినా కానీ లందకాడికి రావాలి, 5 పిడికిళ్ళ బియ్యం పోయాలి, అటువంటి ఆరతీయాల భారతీయాలే. అలనాడు ఎల్లమ్మ దీవనార్థి పెట్టడానికి ఆదిభట్ల సంస్థానం అందు నిట్టనే కదా, నిట్ట నరసింహ గారు సతీమణి యాదమ్మ గారైనా.